పండుగ వేళ వివిధ వర్గాలకు చెల్లించాల్సిన నిధులను విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపినట్టుగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, రైతులు, విద్యార్థులు, చిరు వ్యాపారులు, చిన్న కాంట్రాక్టర్లు, పోలీస్ సిబ్బందికి ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు విడుదల చేస్తున్నట్టుగా చెప్పారు. మొత్తం ఆరు వేల ఏడు వందల కోట్ల మేర బకాయిలు విడుదల చేస్తున్నట్టుగా పయ్యావుల కేశవ్ వెల్లడించారు. ఉద్యోగులకు జీపీఎఫ్ కింద ఐదు వందల పంతొమ్మిది కోట్లు, పోలీసులకు సరెండర్ లీవ్ బకాయిల్లో ఒక ఇన్స్టాల్మెంట్ కింద రెండు వందల పద్నాలుగు కోట్లు, సిపిఎస్ కు సంబంధించి మూడు వందల కోట్లు, టీడీఎస్ కింద రెండు వందల అరవై ఐదు కోట్లు చెల్లిస్తూ ఉన్నట్టుగా పయ్యావుల తెలిపారు. ఉద్యోగులకు మొత్తంగా పదమూడు వందల కోట్లు విడుదల చేస్తున్నట్టుగా తెలిపారు. ఇక ఆరున్నర లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కింద ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించారు. చిరు కాంట్రాక్టర్లు పది లక్షల లోపు బిల్లులు ఉన్న ఇరవై ఆరు వేల మందికి లబ్ధి చేకూరే విధంగా ఐదు వందల ఎనభై ఆరు కోట్లు, అమరావతి రైతులకు కౌలు బకాయిలు రెండు వందల నలభై ఒక్క కోట్లు చెల్లిస్తున్నట్టుగా ప్రకటించారు. ఇక చిరు వ్యాపారులు ఆరు వేల మందికి లబ్ధి చేకూరేలా వంద కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవకు ఐదు వందల కోట్లు, విద్యుత్ శాఖకు ఐదు వందల కోట్లు విడుదల చేస్తున్నట్టుగా వెల్లడించారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ నడవాల్సిన వ్యవస్థ ఎక్కడా ఆగకుండా జాగ్రత్త పడుతున్నట్టుగా తెలిపారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీ, ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో బకాయిలన్నీ కూడా పేరుకుపోయినాయి. కాంట్రాక్టర్ కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, వివిధ వర్గాలకు ఇవ్వాల్సిన డబ్బులు బకాయిలన్నీ కూడా లక్ష ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా ఎక్కడికక్కడ బకాయిలు అయితే చెల్లిస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన వ్యవహారాలకు సంబంధించి బకాయిలన్నీ చెల్లిస్తుంది. కాంట్రాక్టర్లు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వారికి రావాల్సిన బకాయిల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నిన్న ఒక రివ్యూ నిర్వహించారు. ఆర్థిక శాఖ రివ్యూలో ఒక తీపి కబురు అయితే ఉద్యోగులు కావచ్చు, వివిధ వర్గాలకు అందించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగులు ఎప్పటి నుంచో తమకు రావాల్సిన బకాయిల కోసం ఎదురు చూస్తున్నారు. పోలీసులు అయితే సరెండర్ లీవుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక తీపి కబురు నిన్న చంద్రబాబు అందించారు. మొత్తం కూడా ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల మొత్తం కూడా అన్ని అన్ని వర్గాలకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ కూడా రిలీజ్ చేయమని ఫైనాన్స్ శాఖ ఆదేశాలు జారీ చేశారు. నిన్న ఒక కీలక సమావేశం జరిగింది. దశల వారీగా మొత్తం కూడా నిధులన్నీ కూడా విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లక్షలాది మంది ఎవరైతే ప్రభుత్వానికి పనులు చేశారో, ప్రభుత్వం నుంచి సహాయం కోసం ఎదురు చూస్తున్నారో, ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాలో వారందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బకాయిలు లేకుండా విడుదల చేయాలని చెప్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కేంద్రం నుంచి సహాయ సహకారాలు కూడా అందిస్తుంది. ఈ నేపథ్యంలో ఆర్థిక క్రమశిక్షణగా ముందుకు వెళ్తూనే ఎక్కడైతే ఇంపార్టెంట్ అంటే ఏదైతే ప్రియారిటీ బేసిక్ గా నిధులు విడుదల చేయాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా విద్యార్థులకి ఏ విధంగా ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, విద్యార్థులకి ఇవ్వాల్సిన డబ్బులు బకాయిలు ఇమీడియట్ గా విడుదల చేస్తానని లోకేష్ కూడా విద్యాశాఖ మంత్రిగా హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో లోకేష్ కూడా మాట నిలబెట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఏదైతే పోలీసులకు సరెండర్ నిధులు నాలుగు దశలుగా ఇవ్వాల్సింది ఒక దశ నిధులైతే విడుదల చేశారు. ఉద్యోగులకు సంబంధించిన అన్ని రకాల నిధులు దశల వారీగా విడుదల చేస్తామని చెప్తున్నారు.
రవిచంద్,
ఆరోగ్యశ్రీ కూడా ఆంధ్రప్రదేశ్ లో కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంది. ఏదైతే హాస్పిటల్స్ కూడా ఏదైతే మేము బంద్ చేస్తాం ఆరోగ్యశ్రీ సేవలు అన్నారు, దానికి కూడా ఇమీడియట్ గా ఐదు వందల కోట్లు కేటాయించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది ఝాన్సీ.
అలాగే రవిచంద్, ఇటు మరో ఒకవైపు పండుగ కావడం, మరోవైపు సీఎం చంద్రబాబు నిధులు విడుదల చేయాల్సిందిగా ఆదేశాలు ఇవ్వటం ఎలా చూడొచ్చు? అలాగే కొన్ని వర్గాల్లో ఇప్పటికీ కూడా కొన్ని అంశాలు పెండింగ్ లో ఉన్నాయి, అవి ఎప్పటిలోగా క్లియర్ చేసే అవకాశం కనిపిస్తోంది.
అంటే ఝాన్సీ, అదే ఏదైతే ముఖ్యమంత్రి ప్రియారిటీ బేస్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ఇబ్బందులు అయితే ఇప్పుడు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఆరు నెలల నుంచి కూడా కూటమి ప్రభుత్వం ఏవైతే ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో లక్ష కోట్ల పైన బిల్లులు పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రియారిటీ బేస్, ఎందుకంటే ఆదాయాలు పెరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే అన్ని వ్యవస్థలు కూడా స్ట్రీమ్ లైన్ లోకి వస్తున్నాయి. ప్రభుత్వ ఆదాయాలు పెరిగితే వీటన్నిటి కూడా నిధులు విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా కూడా ఒకేసారి ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేశారు. మొన్ననే పోలవరం సంబంధించి కూడా దాదాపు ఎనిమిది వందల కోట్లు, నిర్వాసితులకు సంబంధించి ఎనిమిది వందల కోట్లు కూడా బకాయిలన్నీ కూడా విడుదల చేసిన పరిస్థితి. ఈ విధంగా ఆర్థిక క్రమశిక్షణకు లోబడి ఆదాయాలను పెంచుకుంటూ ఎవరికైతే ఇవ్వాలో ఆ నిధులన్నీ కూడా విడుదల చేస్తున్నారు.
Okay
దశల వారీగా నిధులు విడుదల చేస్తున్నారు. ఎవరికి అత్యవసరమో ఇమీడియట్ గా వారికి విడుదల చేస్తున్నారు. కేంద్ర సహాయ సహకారాలతో ఇదే విధంగా రాబోయే రోజుల్లో బకాయిలన్నీ కూడా విడుదల చేసి అప్పులు లేకుండా ముందుకు పోతామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తూ ఉంది Jhansi.
okay right, thank you Ravichand.